నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఒక ఇన్స్పైరింగ్ వ్యక్తిని మీకు పరిచయం చేస్తా. వయసు ఇరవై నాలుగే, కానీ ఆయన నాలెడ్జ్ మాత్రం మామూలుగా ఉండదు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఒడిస్సా, ఇంకొక నాలుగైదు లాంగ్వేజ్లు కూడా అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. ఒడిస్సాలో నల్సార్ యూనివర్సిటీలో ఎల్ఎల్బి పూర్తి చేసిండు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఆ స్టోరీ వింటే చాలామంది లక్షల మంది ఇన్స్పైర్ అవుతారని చెప్పేసి మన పిఎంఆర్ టీవీ ఛానల్లో ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్నాం. నాకు ఫోన్ చేసిండు, అన్న మరి మీరు ఛాన్స్ ఇస్తే ఒక ఇంటర్వ్యూ చేస్తా అంటే ఎప్పుడు ఇస్తారని అంటే నేను ఈరోజే రా మాట్లాడదామన్నా. అంటే ఆయనతో మాట్లాడిన తర్వాత అనిపించింది, అబ్బా ఇంత చిన్న వయసులో ఇంత తెలివి ఉంది, ఇంత నాలెడ్జ్ ఉంది అని నేనే షాక్ అయిపోయినా. ఆ స్టోరీ తెలుసుకుందాం. అబ్బాయి పేరు అఖిల్, అఖిల్ నాయక్ అనొచ్చు, మన తెలంగాణ ముద్దుబిడ్డ. మాట్లాడదాం. అఖిల్ మనతో పాటు పిఎంఆర్ టీవీ ఛానల్లో. అఖిల్ నమస్తే.
నమస్తే అన్న. Actually I just want to say some greetings to you. మొదటగా నాకు నిరుపేద కుటుంబంలో పుట్టిన, మాట్లాడగలుగుతా, నాలెడ్జ్ ఉన్నదని ఒక అవకాశం ఇచ్చినందుకు మీకు నేను మాత్రం రుణపడి ఉంటాను. ఈ అవకాశం ఇచ్చిన పిఎంఆర్ టీవీ యజమానికి మీకు చాలా ధన్యవాదాలన్నా.
Thank you అఖిల్. అయితే ఏంది అసలు నీ స్టోరీ? ఎందుకు నువ్వు నిరుపేద కుటుంబం నుంచి అసలు ఇంత పెద్ద నల్సార్ యూనివర్సిటీలో మంత్రులు, ముఖ్యమంత్రుల పిల్లలు చదివే దాంట్లో చదివినావు అంటే అసలు అది సాధ్యం ఎట్లయింది? అసలు నీ స్టోరీ ఏంది? అమ్మ ఎవరు, నాన్న ఎవరు, గ్రామం ఎక్కడ, నీ విద్యా అభ్యాసం అంత ఎట్లా జరిగింది?
అన్న, మైసెల్ఫ్ మీరు చెప్పినట్టే నా పేరు అఖిల్, నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఇప్పుడు. ప్రాపర్ నేటివ్ వచ్చేసి మన దేవరకొండ, నల్గొండ డిస్టిక్ దేవరకొండ, చందంపేట మండలం అన్నది. చందంపేట మండలం అంటే include all over in India, ఇండియాలోనే అత్యధిక వెనుకబడిన మండలాల్లో చందంపేట రెండో మూడో స్థానంలో ఉంటుంది అన్న.
బాధపడాల్సిన విషయం.
చాలా బాధపడాలి ఇప్పటికి. మన నేను నాకు అవగాహన వచ్చినంత వరకు వెళ్ళడానికి రోడ్డు సౌకర్యాలు లేకపోతుండే, బస్ సౌకర్యాలు లేకపోతుండే. ఆ మండలంలో పుట్టిన, పేదరికంలో పుట్టిన అని చెప్పేసి ఏ రోజు కూడా నాకు ఆ పేదరికం అనేది కనిపించలే. మా అమ్మ నాన్నలు రైతు కుటుంబం, వాళ్ళు వ్యవసాయం చేసుకున్న నన్ను చదువుపిచ్చారు. ప్లస్ టెన్ వరకు నేను ఇక్కడ విఎంఆర్ పబ్లిక్ స్కూల్ ఈసీఎల్లో చదువుకున్నాను అన్న. దాని తర్వాత టెన్త్ అయిపోయినాక ఇంటర్మీడియట్ చేద్దాము, టెన్త్లో కూడా మంచి మార్క్స్ వచ్చినాయి. నాకు ఐదుగురు బాబాయిలు. నేను మా మమ్మీ ఆరు నెలల గర్భవతి ఉన్నప్పుడే, నేను మా మమ్మీ మా మమ్మీ కడుపులో ఉన్నప్పుడే మా డాడీ ఎక్స్పైర్ అయ్యారు.
అయ్యో,
చదువుకున్నాం మంచిగా, టెన్త్ వరకు ఇక్కడ చేసిన హైదరాబాద్లో. దాని తర్వాత ప్లస్ టూ కోసం అని చెప్పేసి నేను ఇక
నువ్వు టెన్త్ ఇప్పుడు వన్ టూ నుంచి టెన్త్ వరకు హైదరాబాద్లో చదివి.
హైదరాబాద్లో చదివిన ఈసీఎల్.
సరే, మనం ఈ ఎడ్యుకేషన్ కంటే ముందు అమ్మ పేరు,
అమ్మ పేరు బుజ్జి అన్న, నినావత్ బుజ్జి. నాన్న పేరు నినావత్ లక్ష్మణ్, స్వర్గీయులు నినావత్ లక్ష్మణ్.
నాన్న పేరు.
నేను హైదరాబాద్లో విఎంఆర్ పబ్లిక్ స్కూల్ అని చెప్పేసి అది ministry free free of cost ఇస్తుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుండే స్కూలు. ఆ స్కూల్లో చదివిన. అంటే దానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏం కాదు, కొంచెం తక్కువ ఉంటుండే ఫీజు. జూనియర్ కాలేజ్ నల్గొండలో జాయిన్ అయినా.
ఓహో, జూనియర్ కాలేజ్ ఉందా నల్గొండలో?
నల్గొండలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ వెంకటరెడ్డి సార్ వాళ్ళు పేరుతో ఉన్న జూనియర్ కాలేజీలో జాయిన్ అయినా. జాయిన్ అయినా ఇక అక్కడ కూడా ప్లస్ టూ పూర్తి చేసుకున్నా. అక్కడ కూడా మంచి మార్క్స్ వచ్చినాయి, కాలేజ్ టాపర్ నేను. అట్లా అట్లా ప్లస్ టూ వరకు అయిపోయిందన్న. ప్లస్ టూ తర్వాత మళ్ళీ వచ్చిన సమస్య ఏంటంటే ఇక ఏం చేయాలి?
అంటే ఇప్పుడు ఫ్రీయా వెంకటరెడ్డి వాళ్ళ?
ఫ్రీ అన్న, అది free of cost, not even a single rupee I paid there. Average per year నాకు తెలిసి ఇప్పటికీ ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ప్రతి ఎవ్రీ ఇయర్ చదువుతున్నారు ఆ కాలేజీలో.
అంత పెద్ద కాలేజా?
చాలా పెద్ద కాలేజ్.
నల్గొండలో టౌన్లో ఉంటుందా?
వెంకటరెడ్డి సార్ వాళ్ళ అబ్బాయి పేరు మీద పెట్టించినటువంటి కాలేజ్ అది. కాలేజ్ కూడా బాగుంటుంది, గ్రీనరీ కానీ దాని మెయింటెనెన్స్ కానీ అక్కడున్న ఫ్యాకల్టీ కానీ అందరు బాగుంటారు. ఎల్ఎల్బి చేద్దాం అనుకున్నా, టీఎస్ లా సెట్ రాసిన. టీఎస్ లా సెట్ రాస్తే
అప్పట్లో అంటే ఇది ఏ సంవత్సరం ఇప్పుడు నువ్వు చెప్పేదంతా?
ఇది two thousand eighteen eighteen T S LAWCET రాసిన అన్న.
ఎయిటీన్లో.
టీఎస్ లా సెట్ రాస్తే నాకు స్టేట్ సెవెంత్ ర్యాంక్ వచ్చింది. అట్లా అని చెప్పేసి లా అన్న థాట్ నాకే తట్టింది. దేవుడు పుట్టించిండేమో బహుశా అది. ఇక క్లాట్ అని ఒక ఎగ్జామ్ ఉంటుంది, exam one year long term తీసుకున్నా, ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా. దేవుని దయ వల్ల నేను పడిన కష్టానికి all India category rank fifty seven వచ్చిందన్న.
Fifty seven all ఇండియాలో మన.
all India category. బాగా చదివేవాడిని, పదహారు పదిహేడు గంటలు చదివిన రోజులు ఉన్నాయి. బాగా చదివేవాడిని. All India rank fifty seven వచ్చింది, కేటగిరీ ర్యాంక్ ఫిఫ్టీ సెవెన్ వచ్చింది. కౌన్సిలింగ్ అంతా జరుగుతుంటే ప్రకం ఈ ప్రాసెస్లో నాకు నేషనల్ లా యూనివర్సిటీ ఒడిశాలో సీట్ వచ్చింది. సీట్ వస్తే అక్కడ యావరేజ్గా పర్ ఇయర్ సీట్ వచ్చినాక కూడా టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ ఏమో ఫీ పే చేయాలన్న మనం.
అమ్మ, అంత పెద్ద తోపు అది నల్.
మంచి కాలేజ్, మంచి కాలేజ్, ఇండియాలో one of the best law college అది కదన్న. మళ్ళీ ఆ కాలేజీలో సీట్ వచ్చింది, రెండు లక్షల డెబ్బై వేలు ఫీజు.
షాక్ అయిపోయినావా?
మళ్ళీ అంటే నాకు మొదటిగా అవగాహన ఉంది, ఆ ఫీజు ఉంటుంది ఇంత ఇంత ఉంటుంది అంత అవగాహన ఉంది.
ఐడియా ఉంది, అవగాహన ఉంది.
సరే అని చెప్పేసి లోన్ తీసుకో, లోను ఏదో ఒకటి చేసుకొని సీట్ వచ్చినాక చదువుకోవచ్చులే, ఫస్ట్ అయితే సీట్ రావాలి మనకు అని చెప్పేసి చదివినా సీట్ వచ్చింది, అంత బాగానే ఉంది. ఇక కౌన్సిలింగ్లో నేషనల్ లా యూనివర్సిటీ ఒడిశా వచ్చిందన్న. ఒడిశా వచ్చింది. ఏం చేద్దామని ఇక జాయినింగ్కి
అంటే ఫస్ట్ ఆప్షన్ ఇట్లా పెట్టుకున్నా మనం ఇట్లా ఆప్షన్ వన్ టూ త్రీ అట్లా పెట్టుకున్నాం.
ఆప్షన్ ఫస్ట్ కౌన్సిలింగ్లో ఫస్ట్ కౌన్సిలింగ్లోనే నాకు వచ్చేసింది.
వన్ ఏది పెట్టినావు? వన్ ఏది పెట్టినావు?
మన డాడీ లేడు, ఇంత ఫీజు అయితే మనం కట్టలేమని చెప్పేసి ఆలోచించిన బాగా నేనే. సడన్గా నాకు ఎందుకు గుర్తొచ్చిందన్న, రెండు వేల తొమ్మిదిలోనూ నాలుగులోనూ మా దేవరకొండ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్కి komatireddy rajagopal reddy సార్ అప్పట్లో ఆయన సిపిఐ నుంచో సిపిఎం నుంచో పోటీ చేస్తే నాకు ఐడియా లేదు ఎగ్జాక్ట్, ఇరవై లక్షల రూపాయలు చెక్ ఇచ్చిందంట.
ఏంది రవీంద్రనాయక్ మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ దేవరకొండ నుంచా?
రవీంద్ర కుమార్ మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు మూడు సార్లు ఎమ్మెల్యే అయిన ఆయన, దేవరకొండ నుంచి మూడు సార్లు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అయిన ఆయన. అప్పట్లో ఆయన స్టార్టింగ్ ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు సిపిఐను సిపిఎంలో దేంట్లో నుంచి పోటీ చేసిండు. అప్పుడు ఆయనకు komatireddy rajagopal reddy సారు ఇరవై లక్షలు ఇచ్చిండన్న ఒక మాట నేను విన్నా.
ఎందుకు ఇచ్చిండు?
ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా ఆయన ఆర్థిక పరిస్థితులు బాగాలేవంటే రెండు వేల నాలుగులోనూ తొమ్మిదిలోనూ ఎగ్జాక్ట్ ఇయర్ గుర్తులేదు, ఇక ఆర్థిక పరిస్థితులు బాగాలేవు అని చెప్పేసి ఇచ్చిందని చెప్పేసి ఇక వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటే విన్నా నేను.
ఈయన పోయి అడిగిండేమో, విన్నావు.
అది నిజమని తెలిసింది నాకు. నిజమని తెలిస్తే నేను ఎట్లనో అట్లా చేసి ఇక Komatireddy Rajagopal Reddy sir number తెలుసుకున్నా. నేను అఖిల్, దేవరకొండ మాది, ఇట్లా కొంచెం పోవర్టీ ఫ్యామిలీ, ఇట్లా నాకు సీట్ వచ్చింది పలానా కాలేజీలో అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి సార్ని అప్రోచ్ అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇమీడియట్గా రాజగోపాల్ రెడ్డి సార్ నాకు కాల్ చేసినారు, పలానా దగ్గరకు పంపించారు.
ఉమ్.
అక్కడ జరగాల్సినటువంటి కార్యక్రమాలు అన్నీ జరిగిపోయినాయి. నాకు తెలియకుండానే నా కాలేజ్ ఫీజు కానీ, నేను ఇక్కడ నుంచి కాలేజ్ చేరుకోకముందే మా కాలేజ్ వీసీ వైస్ ఛాన్సలరు మన తెలంగాణ అతను, మన మా వైస్ ఛాన్సలర్ కూడా ఫోన్ చేసేసి మొత్తం ఆల్ సెట్ రైట్ చేసేసాను రాజగోపాల్ రెడ్డి సార్. అంత పెద్ద వ్యక్తి మనకు with in twenty four hours టైంలో రెస్పాండ్ అయ్యి నేను కాలేజ్ చేరుకోకముందే ఇదంతా చేయడం ఏంది ఈ ప్రక్రియ, భగవంతుడు బహుశా నాకు ఏదో మంచి రాసి పెట్టిండని బలంగా నమ్మిన అన్నయ్య.
ఉమ్. ఇది ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదా?
సీట్ వచ్చినాక రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడే కొత్త పంతొమ్మిది అప్పుడే కొత్తగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ ఎమ్మెల్యే ఓడిపోయి ఎంపీ గెలిచిరు.
ఫస్ట్ నీ ఫస్ట్ ఇయర్ పంతొమ్మిదే కదా?
అప్పుడు రాజగోపాల్ రెడ్డి సార్ బిజీ ఉండే బాగా. అప్పుడు నా ఫేస్ తెలియదు, నా ఫేస్ తెలియదు సార్కి, నా ఊరు తెలియదు, దేవరకొండ అని తెలుసు.
టెక్స్ట్ మెసేజ్, నీ ఊరు తెలియదు, ఆయన నియోజకవర్గం కూడా కాదు, ఆయన ఓటర్ కూడా కాదు.
నా ఆయన నియోజకవర్గం కాదు, ఆయన ఓటర్ కాదు అసలు. ఆయన ఆయనకు నా వల్ల zero point zero percent benefit అన్న రాజగోపాల్ రెడ్డి సార్. ఆ రోజు ఏ మాట కా మాట రాజగోపాల్ రెడ్డి సార్ నాకు సహాయం చేసిండు.
ఉమ్.
సహాయం చేస్తే ఇక ఎల్ఎల్బి చాలా మంచి కాలేజీలో చేసిన నా సార్ వాళ్ళ దగ్గర నిజంగానే నేను లబ్ధి పొందిన.
ఫ్రెండ్స్. ఉమ్.
అన్నం పెట్టిన తల్లికి సున్నం పెట్టదనే మనస్తత్వం ఉన్నోడిని నేను.
ఇప్పుడు నీకు ఫస్ట్ ఇయర్ ఒక one year first one year కట్టిరా fee?
ఏ లేదు, మొత్తం నేను ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా నేను ఎల్ఎల్బి చేసేంత వరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ సహకారం ఉంది, దాంతోపాటు కోమటిరెడ్డి సంకీర్తన సహకారం ఉంది. అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ వాళ్ళ బ్రదర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ సపోర్ట్ ఉంది. మళ్ళీ అందరి వీళ్ళందరూ కాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ వాళ్ళ తనయుడు, చనిపోయినటువంటి తనయుడు కోమటిరెడ్డి వాళ్ళ పేరు మీద పెట్టినటువంటి కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది.
ప్రతీక్. ఉమ్.
దానికి సీఈఓ గోనారెడ్డి సార్ అని ఉంటుండే.
ఉమ్.
ఇలా ఆఫ్టర్నూన్ కూడా మాట్లాడిన సార్ తోటి.
సార్ కూడా గోనారెడ్డి సార్ మీకు మంచిగా ఆహా.
గోనారెడ్డి సార్ రెగ్యులర్ టచ్లో ఉంటాడు. ఫోన్ చేస్తే అఖిల్ చెప్పమ్మా అంటాడు.
గోనారెడ్డి సార్.
గోనారెడ్డి సార్ ఆఫ్టర్నూన్ మాట్లాడిన.
ఆహాహా.
గోనారెడ్డి సార్ కానీ కోమటిరెడ్డి ఫ్యామిలీ సహకారంతో నేను ఇవాళ ఒక నాలుగు మెట్లు ఎక్కినన్నా.
ఉమ్. బా
మధ్యలో కొన్ని ఇబ్బందులు పడుతుండొచ్చు, పడినా ఇబ్బందులు పడిన మాట వాస్తవం.
రైట్. ఉమ్.
ఇబ్బందులు పడినా కానీ ఇలా అఖిల్ నిలకడగా ఉండు, ఇలా నేను నలుగురికి నాలుగు మాటలు చెప్పగలుగుతున్నా.
ఉమ్.
దీని తర్వాత ఇక మొత్తానికి నేను అక్కడ ఎల్ఎల్బి కంప్లీట్ చేసుకున్నా.
ఇప్పుడు మరి నీకు దాదాపు ఒక నువ్వు చెప్తున్న దాని ప్రకారం ఇరవై లక్షల పైననే అయి ఉంటుంది. ఇప్పుడు రెండు లక్షల డెబ్బై వేలు ఇయర్ అన్నా ఐదు సంవత్సరాలు అంటున్నావు. ఐదు సంవత్సరాలు అంటే ఇదే పద్నాలుగు లక్షల దాకా అవుతుంది.
దాకా అయింది.
మళ్ళీ నువ్వేమో మంచి బ్రాండెడ్
నాకు ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, నాకు ఫుడ్ ఎక్స్పెన్సెస్, నేను ఎప్పుడు అడిగిన డబ్బులు ఎవరు కాదనిలే అన్న. మా మమ్మీ వాళ్ళు ఎంత కేర్ చేసుకోరు, మా మమ్మీ మా మమ్మీ మా బాబు ఉన్నటువంటి ఎంత పేదోళ్ళు ఉన్నా ఒక తండ్రి కొడుకు మీద ప్రేమ అయితే ఉంటుంది కదా.
బ్రాండెడ్ చెప్పులు, బ్రాండెడ్ డ్రెస్సులు. అమ్మ దగ్గర ఏముంది పాపం పేదోళ్ళే. ఆహా.
ఉన్న ఒక్క రూపాయలు అయినా డెబ్బై పైసలు అయినా పెట్టాలనుకుంటారు కదా.
ఆ, ఆ, ఆ.
మా మమ్మీ వాళ్ళు ఎంత కేర్ తీసుకుర్రో, నా బాబాయ్ వాళ్ళు ఎంత కేర్ తీసుకుర్రో, Komatireddy sir family, Rajagopal Reddy sir వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ చేసిన మాట వాస్తవం
ఉమ్. ఓకే, మరి మన ఛానల్లోనే ఎందుకు చెప్పాలనుకున్నావు? అసలు ఎట్లా థాట్ వచ్చింది? అసలు నేను నా గురించి నీకు సేమ్ మనం కూడా కొత్త వ్యక్తులం, పరిచయం లేదు.
అన్న. నేను నేను పరిచయం లేదు, నిజం చెప్పాలంటే పరిచయం ఇవాళ పొద్దుగాల పరిచయం అయినాం అన్న.
ఆహా. అవునవును.
Daily before I go to sleep on an average నేను ఒక రెండు గంటలు రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలను పరిశీలిస్తాను, బాగా అనలైజ్ చేస్తాను.
um.
రోజు అనలైజ్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక రెండు నెలల కింద మీ వీడియో చూసిన, ఇట్లా రాజగోపాల్ రెడ్డి సార్కి అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మీరు స్టార్ట్ చేసారు. కానీ క్రమక్రమంగా చూస్తే ఆ ఎఫెక్ట్ ఆ ఎఫెక్ట్ చాలా వచ్చింది. క్రమక్రమంగా చూస్తే రాజగోపాల్ రెడ్డి సార్ మీద మీరు చేసినటువంటి ఎపిసోడ్స్, వీడియోస్ చాలా ఎఫెక్ట్.
ఏమేమి ఇంటర్వ్యూస్ చూసినాను?
ఆ నర్సయ్య తాతది కానీ, ఇది ఇది వేసుకుంటాడు ఆ రాజయ్య ఇంటర్వ్యూ కానీ, మన సంపత్ అన్న ఇంటర్వ్యూ కానీ, చాలా ఇంటర్వ్యూస్.
ఓ కన్నబోయిన రాజయ్య, సంపద నాయక్ అన్నది,
ఆన్ అండ్ యావరేజ్ నేను చెప్తున్నా కదా, before I go to Dilip sir interview, Dilip sir interview అయితే ఇంకా నేను మినిట్ టు మినిట్ చూసిన.
Dilip sir అంటే Dilip sir
రాజసమున్న మనిషి రాజగోపాల్ రెడ్డి అని దిలీప్ సార్ అయితే ఏకంగా ఆ ఇంటర్వ్యూ సూపర్ ఉంది.
ఇంటర్వ్యూ ఎట్లా అనిపించింది దిలీప్ సార్?
ఐదు సంవత్సరాలు వేరే వ్యక్తులతో నాకు ఎవరితో పరిచయం లేదు. నేను బాగా దగ్గరుండి చూసింది, నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తులు Komatireddy Rajagopal Reddy sir, Komatireddy Venkatareddy sir, Komatireddy Sankirtana, Gonareddy sir, వీళ్ళే నలుగురు ఐదుగురే.
అంతే, ఒక నలుగురు ఐదుగురు.
నాకు వేరే వాళ్ళతో అవసరం కూడా వాళ్ళే, అవసరం ఉన్నా నేను పోయే వ్యక్తిని కాదు. సార్ వాళ్ళు చూసిన నేను వాళ్ళని, వాళ్ళు సంపాదించుకున్న లీగల్గా సంపాదించుకున్నటువంటి డబ్బును పేద ప్రజల కోసం
అవును, కొందరు ఏమంటారు అంటే వాళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి పంచుతుర్రు అంటారు. వాళ్ళకి ఏం చెప్తావు? కొందరు కామెంట్లలో నాతో ఒకడు కొందరు ఫోన్ చేసి గొడవ పెట్టుకుంటారు, ఆయన ఉన్నది కాబట్టి పంచుతున్నాడు, నువ్వు దానికి ఆయనకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు నన్ను కొందరు అంటున్నారు.
ఉన్నది కాబట్టి పంచుతారంటే, ఉన్నది కాబట్టి పంచుతారంటే ఉన్నా ఇచ్చే గుణం ఉండాలి కదా.
అది
ఇచ్చే గుణం ఉన్నోడు దేవుడు. ఆయన పేర్లోనే ఉందన్న రాజగోపాల్ రెడ్డి, రాజసభ ఆయన పేర్లోనే ఉంది.
చ
దగ్గరుండి చూసిన రాజగోపాల్ రెడ్డి సార్ మనిషి ఒకరి దగ్గర చేయి చాపడం రాజగోపాల్ రెడ్డి సార్ జీర్ణించుకోలేడు, జీర్ణించుకోలేడు ఆయన.
బా
ఆకలితోనైనా చేస్తాడు ఆయన. చాలా స్పీచెస్లో వినండి మీరు, రాజగోపాల్ రెడ్డి సార్ పదే పదే చెప్తాడు, ఆకలితోనైనా చేస్తా కానీ ఆత్మ గౌరవాన్ని చంపుకొని చావని అంటాడు ఆయన.
అవును,
ఆ సిద్ధాంతాన్ని కట్టుబడి ఉంటాడు అన్న ఆయన.
ఇంకోటి నాది పెట్టే చేయి కానీ చాచే చేయి కాదు.
సార్ చెయ్యి ఎప్పుడు ఇట్లుంటుంది, ఇట్లెప్పుడు ఉండదు. భగవంతుడు ఆయనకు ఇచ్చిన వరం కావచ్చు, కానీ సారు చాలా మంచి మనిషి.
కానీ ఈ విషయాలు చాలా మందికి తెలియదు నీ గురించి అయితే.
తెలు
కానీ అంటే మీ ఒక్కరికి చేసిండా ఇంకా చాలా మంది?
చాలా మంది ఉన్నారన్న, వేల మంది ఉంటారు, వేల మంది ఉంటారు. కాకపోతే భగ భగవంతుడు నాకు మాట్లాడే శక్తి ఇచ్చిందని ఇలా మీకు నేను అప్రోచ్ అయ్యి మాట్లాడడం జరుగుతుంది. కానీ ఓ అఖిల్ లాంటి వాళ్ళు వేల మంది ఉన్నారు.
నాకైతే ఈయన వైద్య సహాయం అపోలో హాస్పిటల్లో కొన్ని వేల మందికి బతికిచ్చిండనే తెలుసు.
అపోలో హాస్పిటల్ అన్న, అపోలో హాస్పిటల్లో కానీ ఏ హాస్పిటల్లో కానీ ఖర్చు ఖర్చు పక్కన పెట్టు, ఇరవై లక్షలు అయితే ముప్పై లక్షలు అయితే ఖర్చు పక్కన పెట్టు, మనోడికి వైద్యం కావాలి, మనోడు మనల్ని నమ్ముకొని వచ్చిండు, ఆడు బాగుపడాలి.
కానీ అంతేగా. ఆయన కులము మతము జిల్లా
ఆయన మతం అవన్నీ చూడడు. రాజగోపాల్ రెడ్డి సార్ ఇంకో మాట చెప్తాను, మీకు తెలుసో తెలియదో, రాజగోపాల్ రెడ్డి సార్ ఇంకో మాట ఎప్పుడు ఒక్కసారి ఎప్పుడు చెప్తుండేనేమో ఆయన, నేను మాత్రం ఒకసారి విన్నా. ఇవాళ నీ ఫోన్లో కాంటాక్ట్స్ ఎన్ని ఉంటాయి ఆయన?
ఉంటే ఒక ఐదారు వేలు ఉంటాయి.
సేమ్ నా ఫోన్లో ఒక మూడు వేల ఐదు వందల కాంటాక్ట్స్ ఉంటాయి.
కానీ ఇలా నాకు ఒక ఆపద వచ్చింది, ఒక ఐదు వందలు కావాలి, నేను మైపాల్ అన్నకి ఎందుకు ఫోన్ చేస్తా?
నీకు నా మీద ఉన్న నమ్మకం అన్న.
నమ్మకం. అదే కాన్సెప్ట్తో వెళ్తాడు రాజగోపాల్ రెడ్డి సార్. ఇప్పుడు ఇవాళ రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు కోట్ల మంది జనాలు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ వీళ్ళందరికీ చేయకుండా ఒక వ్యక్తి నాకు మెసేజ్ చేసిండు, ఒక వ్యక్తి నన్ను సహాయం కోరిండు అంటే ఆయన నా గురించి ఏం తెలుసుకున్నాడు, ఏం ఎక్స్పెక్ట్ చేసిండు? రాజగోపాల్ ఆయన ఏదో ఎక్స్పెక్ట్ చేసి చేసే చేసిండు కాబట్టే ఇలా నాకు ఫోన్ చేసిండు.
అంటే అవును.
ఆ థాట్ ప్రాసెస్ ఉంటుంది రాజగోపాల్ రెడ్డి సార్ది.
ఆ, ఎంత బాధతో ఎంత కష్టంతో చేసిండు అని.
అంత బా ఇలా ఆయనకు రెండు రెండు తెలుగు రాష్ట్రాల జనాభా పన్నెండు కోట్లు, పన్నెండు కోట్లల్లో నాకు ఆపద వచ్చింది, నేను పన్నెండు కోట్లలో ఎవరికైనా చేయొచ్చు, కానీ రాజగోపాల్ రెడ్డి సార్కి ఎందుకు చేసిన అని చెప్పి ఆయన ఆలోచిస్తాడు, ఆలోచించి సేవ చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. బా అట్లా ఆలోచించండి.
అట్లాంటి మనసున్న వ్యక్తి Rajagopal Reddy sir. Out and out ఆయన సెల్ఫ్ అవేర్ అయ్యి, ఈ మంత్రి పదవి ఏముందన్న ఆయనకి కాలు గోటితో సమానం, ముఖ్యమంత్రి పదవి పోటీ పడాలి ఆయన, సెల్ఫ్ అవేర్ అవ్వాలి ఆయన.
ఉమ్, ఉమ్. ఆహా. ఇప్పుడు ముఖ్యమంత్రికి ఉండాల్సిన లక్షణాలు ఏంది?
ఏం తక్కువ ఉందన్న ముఖ్యమంత్రిగా ఆడడానికి? క్రెడిబిలిటీ, హ్యుమానిటీ, సబ్జెక్ట్ ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాజగోపాల్ రెడ్డి సార్ సార్ దగ్గర మీరు సబ్జెక్ట్ లేదనుకుంటారా? రేవంత్ రెడ్డి కన్నా ఎక్కువ చదివిండు.
ఉమ్,
రేవంత్ రెడ్డి కేవలం ఆర్టీఐ యాక్ట్ తెలుసేమో, రాజగోపాల్ రెడ్డి సార్కి సబ్జెక్ట్ తెలుసు, ప్రాజెక్టులు ఎట్లా కడతారు, రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, వై విద్యారంగాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, మంచి ఇంజనీరు పకడ్బందీగా ప్లాన్ చేసి చేయగలుగుతాడు.
ఉమ్. ఇంజనీర్.
ఇప్పటి నుంచి కాదు కదా వాళ్ళు చేసింది, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి చేస్తున్నారు, కంపెనీ స్థాపించినటువంటి అప్పటి నుంచి చేస్తున్నారు.
ఉమ్. ఓ అదంతా తీస్తే పెద్ద
పెద్ద లెక్క అయితే అన్న పంతొమ్మిది వందల ఎనభై ఆరు
అవును
అప్పుడు పెట్టినటువంటి కంపెనీ లీగల్గా సంపాదించినటువంటి అమౌంట్ పేద ప్రజల కోసం ఖర్చు పెడుతుంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి లెక్క తీస్తే ఎంతమంది అయి ఉంటారు?
అవును లక్షలు. ఇంకా ఇంకేం చెప్తావు ఫైనల్గా?
ఇంకేం చెప్తామన్నా, అలాంటి యువతులను యువకులను ప్రోత్సహించినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
ఇంకేం? ఉమ్,
మీరు ఇంకా ఈ నవయువ సమాజంలో భాగం కావాలి, భాగస్వామ్యం కావాలి, నాలాంటి యువకులను ముందుకు తీసుకురావాలి.
ఉమ్. షూర్గా మనస్తత్వం.
అన్నయ్య, నేను మీ దగ్గరకు వచ్చిందంటే మీరు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్ని ప్రశ్నిస్తుర్రు.
ఆ, ఉమ్,
ఇంకోటి ఏంటంటే, నేను రాజగోపాల్ రెడ్డి సార్ వీర అభిమానిగా, వారి ఫాలోవర్గా, వారి దగ్గర నుంచి లబ్ధి పొందిన వ్యక్తిగా అది నా మోరల్ రైట్.
ఉమ్,
తెలిసి తప్పు చేస్తే, తెలియక తప్పు చేస్తే వాడిని క్షమించవచ్చు అన్న, కానీ తెలిసి తప్పు చేస్తే వాడంత మూర్ఖుడు ఉండడు.
ఉమ్. అది
ఇలా ఆ రోజు నాకు తెలివి లేనప్పుడు రాజగోపాల్ రెడ్డి సార్ నాకు తెలివిని కల్పించింది, విద్యను
నువ్వు అంత పెద్ద యూనివర్సిటీలో అంత పెద్ద కాలేజీలో చదివినావంటే
అది చేసినాక కూడా నా మోరల్ రైట్ అది, నా moral right to support Rajagopal Reddy sir.
అది నువ్వు చెప్పాలి. ఇప్పుడు నీలాగా బెనిఫిట్ పొందిన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళ మీడియం ఉందైనా ఆయన గురించి చాలామంది తెలియని వాళ్ళకి కూడా చెప్పాలి కదా చాలా.
అన్న ఇది జనాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్,
It's only about Rajagopal Reddy sir decision.
Um,
Rajagopal Reddy sir రేపిస్తాడా ఎల్లుండిస్తాడా పిలుపు, దానికోసం ఎదురు చూస్తున్న జనాలు తప్ప ఆ రాజగోపాల్ రెడ్డి సార్ ఒక పిలిపిస్తే ఎంతమంది వస్తారన్న, కదిలిపోతా అన్న.
ఉమ్. అదే.
ఓ ఆయన పెద్ద, చాలా పెద్ద మహారాజు. కేసీఆర్కి డబ్బు సహాయం చేసినోడు, పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే ఎవ్వరు లేనప్పుడే మంచి మంచి కాంట్రాక్ట్లు చేసినోడు, వ్యాపారవేత్త, మంచి మంచి ట్రాక్ రికార్డ్ ఉన్న వ్యక్తి, సమాజం మే నవయువ సమాజం నిర్మాణంలో భాగస్వామ్యం కావాలన్న ఉద్దేశం ఉన్న వ్యక్తి, మంచి దృఢమైన సంకల్పం ఉంది.
ట్రాక్ రికార్డ్ మామూలుగా లేదు. నియోజకవర్గ అభివృద్ధి కోసమే రాజీనామా చేసి పడేసిండు కదా అసెంబ్లీ మొత్తం.
రాజీనామా చేసిండు, అప్పుడు హల్చల్ చేసిండు, కేసీఆర్ని మునుగోడుకు తీసుకొచ్చిండు. అప్పుడు అది మామూలు మాట కాదు.
వంద మంది ఎమ్మెల్యేలు అసలు దేశ కాదు ప్రపంచ చరిత్రలో అట్లాంటి ఎన్ని
రాజగోపాల్ రెడ్డి దమ్ము అట్లాంటిదన్న,
ఒక్కొక్కరు నెత్తి నోరు కొట్టుకున్నారు మల్లారే.
రాజగోపాల్ రెడ్డి సార్ దమ్ము అట్లాంటిది, రా
ఇట్లా ఇట్లా తీసుకొచ్చి ఆడ పడేసిండు మునుగోళ్ళ.
దమ్ము అట్లాంటిది, చాలా శక్తివంతుడు ఆయన.
జిల్ మా గ్రామానికి ఒక ఎమ్మెల్యే నుంచిండు,
అయినా రాజగోపాల్ రెడ్డి సార్ శక్తిని అడ్డుకోగలిగిరా?
ముఖ్యమంత్రితోని ఎమ్మెల్యేలతో మంత్రులతో అలా నియోజకవర్గ ప్రజల
ఒక్కడు ఒంటరిగా పోరాడిండు, అయినా రాజగోపాల్ రెడ్డి సార్ని అడ్డుకోగలిగిరా?
అడ్డుకోలేరు.
రాజగోపాల్ రెడ్డి సారు చాలా పవర్ఫుల్, ఆయన చాలా పవర్ఫుల్ మ్యాన్, చాలా పవర్ఫుల్ ఎమోషన్.
మెంటల్గా చాలా.
ఆయన అంటే ప్రాణాలు ఇచ్చేటోళ్ళు రానా,
అవును, అంత చాలామంది టాటూలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు.
టాటోలుగా ప్రాణాలు ఇచ్చేటోళ్ళు ఉన్నారు. మునుగోడుకు పోనన్నాను,
అవును,
మునుగోడుకు పోతే కుటుంబాలు వాళ్ళ కోసం ప్రాణాలు ఇస్తారు. చాలా మంచి వ్యక్తులు, దాంట్లో నేను ఒకటి అనుకో.
దాంట్లో అఖిల్ ఒకడు.
తప్పకుండా Raju అన్న, మీ సమయాన్ని ఇచ్చి మాలాంటి యువతను ప్రోత్సహించినందుకు పిఎంఆర్ టీవీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Right, thank you thank you Akhil, thank you. ఏ షూర్గా షూర్గా షూర్ షూర్గా sure.
Thank you so much.
Thank you thank you. ఇదండి అఖిల్ నిజంగా చాలా దమ్మున్నోడు. ఇట్లాంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా పిఎంఆర్ టీవీని వేదిక చేసుకోండి. మీరు నిజంగా నిజాయితీ పరులై సబ్జెక్ట్ ఉండి దమ్మున్నోళ్ళు అయితే భవిష్యత్తులో నియోజకవర్గాలు కూడా చిన్న చిన్నగా అవుతాయి, ఎక్కువ నియోజకవర్గాల డివిజన్ కూడా జరగబోతుంది. కాబట్టి దమ్మున్నోళ్ళు నిజాయితీ పరులు అందరూ కూడా రేపు ఎమ్మెల్యేలు అయి చట్టసభలలో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అత్యంత అద్భుతంగా ఒక మానవత్వపు తెలంగాణగా, ఇక మనకు బంగారు తెలంగాణ వద్దు, సామాజిక తెలంగాణ వద్దు, నీళ్లు నిధులు నియామకాలు అవన్నీ తర్వాత, కానీ మానవత్వపు తెలంగాణగా మార్చుకొని ఒక కాకికి కష్టం వస్తే వంద కాకులు వచ్చినట్టు ఒక మనిషికి కష్టం వస్తే వంద మంది సపోర్ట్ చేసే ఒక అట్లాంటి సిద్ధాంతంతో మనం ముందుకెళ్దాం. భవిష్యత్తులో ఖచ్చితంగా ఇట్లాంటి అఖిల్ లాంటి యువకులను ఇంటర్వ్యూలు చేద్దాం. చూస్తూనే ఉండండి పిఎంఆర్ టీవీ. జై జవాన్, జై కిసాన్, జై హింద్.